తాను గత కొన్నేళ్లుగా కండరాల క్షీణతతో బాధపడుతున్నానని, తనకు మరణించే అవకాశం కల్పించాలి అంటూ karimnagarలో బాధితుడు సుప్రీంకోర్టుకు లేఖ రాశాడు. నగరంలోని బొమ్మకల్ గ్రామానికి చెందిన కట్ల శ్రీనివాస్ సుమారు 40 ఏళ్లుగా కండరాల సమస్యలతో బాధపడుతున్నాడు. ఆయన నివాసంలో సుప్రీంకోర్టు ప్రధాని నరేంద్ర మోడీకి లేఖ రాశాడు. తాను మెర్సీ కిల్లింగ్కు అవకాశం కోరుతున్నానని ప్రాధేయపడుతున్నాడు. ఆనందంగా మృత్యువును స్వీకరించేందుకు సిద్ధంగా ఉన్నానని ఆ లేఖలో పేర్కొన్నాడు. ప్రధాని మోడీ, సుప్రీంకోర్టు స్పందించి తనకు మెర్సీ కిల్లింగ్ అవకాశం కల్పించాలని కోరుతున్నాడు.
నేను కండర క్షీణత అనే వ్యాధితో 40 సంవత్సరాలుగా బాధపడుతున్నాను. చేతులు కాళ్ళు కదలలేకున్నా మనోధైర్యంతో ఇప్పటి వరకు అంటే 40 సంవత్సరాలుగా నేను ఈ వ్యాధిని సంపూర్ణంగా ఆనందంగా అనుభవించాను, జీవించాను. ఇప్పుడు నేను ఈ ఆనందంలో, ఈ యొక్క సంపూర్ణమైన ఆవేదనలో సుప్రీంకోర్టు, భారత అత్యున్నతమైనటువంటి సుప్రీంకోర్టును నేను నాకు మెర్సీ కిల్లింగ్ ఇవ్వండి, కారుణ్య మరణం అందించండి అని నేను కోరుకుంటున్నాను. నేను సంపూర్ణంగా అనుభవించాను నా వ్యాధి ఏదైతే ఉందో. కాబట్టి నేను నా మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా సుప్రీంకోర్టుని అడుగుతున్నాను, నాకు మెర్సీ కిల్లింగ్ ఇవ్వండి. భారత ప్రధానమంత్రి గౌరవ నరేంద్ర మోడీ గారిని కూడా అడుగుతున్నాను.